చిరుకు నీళ్ళు అవి కొట్టిండము మందు.
ఎవరున్నా
వాళ్ళు కాలము కొట్టేస్తాను అన్ని కొట్టి పైన ఉండదు.
మమ్మల్ని ఆడ దింపేసి వస్తాం మేము.
పైన ఎక్కించుకున్నాం, పైన ఇంకో స్టేజ్
అదే డబల్ డెక్కర్ బస్ అట్లా
అట్లా దీన్ని చూసి మళ్ళీ అందరు ఫాలో కావాలి.
ఫాలో కావాలండి. ఆటో ఇప్పుడు ఆటో ఫాలో అవుతున్నారు.
కృష్ణ
అది డిజైన్ కాదు కాదు, కృష్ణగారు అంటే ఏం చేసినాడు?
అమ్మేసినాడు వాళ్ళంతా. ఇంటికాడ అయితే లేదు, నాకు తెలియదు కరెక్ట్ గా.
వాడు ఆటో కొన్నాడా?
గోకాడు గడిపాడు.
వాంది ఏడు కారాయ పల్లుడు తీసుకోను కదరా, అది వాడు తీసుకోండి.
కృష్ణగాడు కాదు తీసుకోండి, అదే
కారాయ పల్లుడు తీసుకొని అది
తీసుకున్నాడు. అది గట్టుగా కాదు, కొడుకు తీసుకున్నాడు, వాడు తీసుకున్నాడు ఆటో.
ఏడు వాడు పోయిందని చెప్పేసి చెప్పి అంటే వాడు నేను చదువుకుంటానన్నా నీకు కడతాను మా దారి 5 200 అని చెప్పి ఇచ్చినాడు వాడు.
అవన్నీ తప్పుడు కూతురులేమా, అంతు కట్టక దగ్గర పైన బండి అయింది. పోయి ఆనే ఉందండి.
దెంగపోయినారా?
అంతు కట్టక దగ్గర పైన పని ఎవరు దాన్ని మన కాడా పళ్ళు ఉంది. అంతు కట్టలేక దెంగ పైన బండి అది.
లేదు, ఈ కృష్ణ గారు తీసుకుని కదా,
ఏ ఫస్ట్ కంత కట్ట దెంగపోతా అంటే మధ్యలో దూరం తీసుకున్నాడు.
ఈడు తీసుకున్నాడా? తీసుకున్నాడు.
అది మళ్ళా ఏమన్నా కొడుకు ఇచ్చా, తమ్ముడికి ఇచ్చాను లేదు తిందు.
ఆడే రోజు కూడా ఉందా?
రిపేర్ చేయించుకొని బుల్లిగానికి ఇచ్చిందా? బుల్లిగాడు రిపేర్ వచ్చేసరికి బుల్లిగాంతో తీసుకొని
అక్కమ్మ నెల అంట.
ఏం కోడ ఏమన్నా
అన్నింటారు ఎవరన్నా.
పెద్ద తాత అంటే.
అమ్మ అట్లా ఆడుతుందా అంటే ఆయన చూస్తానే.
ఆటోలు చూడు, ఆటోలు ఇవాళకి వచ్చినాయి.
డిపో టైం
మధ్యాహ్నం
మరి డిపోకి రాలేదు మధ్యాహ్నం. ఓకే,
భోజనం చేసిన ముందు రాలే కదా, ఇబ్బంది.
డిపోకి రాకుంటే మళ్ళీ ఇబ్బంది లేదు. ఇదే కాదు, సుమారుగా మధ్యాహ్నం నుంచి క్లాస్ కన్నా పగలు కూర్చోవడం లేదు.
లేదు లేదు, తక్కువ.
ఇది
ఇది పని.
పక్కన షిరిడి బాబా గుడి ఉంది ఫ్రెండ్స్. కస్టమర్లు ఉన్నారు, ఇప్పుడు వెళ్ళడానికి కుదరదు. సార్ ఎప్పుడైనా వచ్చినప్పుడు వీడియో చేద్దాం ఫ్రెండ్స్.
ఆయనకన్నా ఫోన్ చేసి చెప్తావా? ఆయన మళ్ళా మనకి బిగిస్తే మళ్ళా మారుస్తారన్నమాట.
పక్కన కనిపిస్తున్నది ఈర్జనేయ స్వామి దేవస్థానం ఫ్రెండ్స్. ఇక్కడ ఈర్జనేయ దేవస్థానం పేరుతో ఈర్జనేయ పల్లె అని ఉంది. ఊరు ముందర ఉంది ఫ్రెండ్స్.
నన్ను అన్నాడు.
ఏమో పెట్టుకుంటున్నాడు పాపం. ఎవరు నాన్న?
పుట్టపర్తి.
పుట్టపర్తేనా? ఇంగరంత ముందుగా వచ్చింటే నీ మందంగా ఇవాళ కట్ట తెచ్చింది. అన్నమన్న తిందువా? అన్నము కట్టకచ్చింటే పెట్టి ఇప్పుడు తినంత పారే తాతలు పాయరే. జాకెట్ జాకెట్.
ఎవరికో పట్టుకోలేదు. ఓ పింఛని లెక్కక నేను బాగానే అనుకోను. అందుకాడ ఫోన్ చేసేది ఇప్పుడే తినింది మంచి. మంది మా ముసి వాళ్ళు తెస్తాను
ఏనేనా?
ఏం లేదు పెద్దమ్మా, గుడి ఎట్టెట్టుందని వీడియో తీస్తాను అనమాట.
మా మాక
గుడి అంతా గుడితో ఉన్న వాళ్ళంతా.
అంత అంతే.
బ్యాక్ కెమెరా ఆన్ చేద్దాం ఫ్రెండ్స్.
నా దానికి మీరు అర్థకల విధానములు తీసుకునే ఏగితి మానవులకు లేదు. కానీ నన్ను పూజించే విధానం తీసుకున్న దానికి వేరే దగ్గర దాచాడు. కానీ నేనే బయట పెడతాను. ఎందుకని తొనకలాడద్దండి, వస్తాయి బయటకి.
అమ్మవారు ఒళ్ళు మీద ఉన్నప్పుడు వీడియో తీయకూడదు అన్నారు ఫ్రెండ్స్, అది మంచిది కాదన్నారు. అందుకని అమ్మవారిని చూపించడం లేదు. అక్కడ సైడ్లో మనకి కనపడిన ఆవిడే పూజారి. ఇది చెలిమి ఫ్రెండ్స్, అక్కంగారి కోనేరు అంటారే అలాంటిది అనమాట. ఇది నాగల పుట్ట, శివాలయం ఫ్రెండ్స్.
నువ్వు చేసే పని కావాలని చెప్పినావు కదా, అందుకే ఇచ్చాను.
ఇది దేవస్థానము టెంకాయ మల్ల తోటలో ఉందన్నమాట.
అందరిలో
చెట్లు, బయట వ్యూ అనమాట.
తేడా తప్పుతూ వాళ్ళలో చెప్తుంటే నన్ను
స్కూలు, అలాగే హాస్టల్, స్కూలు రెండు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఆ మాటలు చెప్తున్నాడు.
వస్తుంది ఫోటోలు. అయ్యో, ఎన్నిసార్లు యజ్ఞాలు జరిపి వీళ్ళకు ప్రతిష్ట చేసినప్పుడు వీడియో తీపిచ్చినాను. అన్నీ వాళ్ళు ఇది కాలిపోయినాయి.
రావులేమ్మా.
సెల్లే నిలవదు. ఏందనుకో ఫోటో ఏందట్లా విగ్రహాలంటే వాళ్ళు వాళ్ళు ఏం చేసేసి దాన్ని చేసి.
అప్పుడైతే ప్రతిష్ట చేసేటప్పుడు వాళ్ళని కెమెరాతోనే చూపించినాను.
అట్లా ఎంతమంది ఎత్తుకున్నారు కేశవా?
ఒక్కటొచ్చిన మొత్తం వెళ్ళిపోయిందంట.
ఎంతమంది ఎత్తుకున్నారు అట్లా?